Praise Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీతో ఒక అద్భుతమైనటువంటి ప్రత్యక్షతని పంచుకోవడానికి చాలా సంవత్సరాల క్రితం దేవుడు నాకు విడుదల చేసినటువంటి ప్రత్యక్షతని మీ అందరితో పంచుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. దేవుడు మానవుల్ని సృష్టించిన తర్వాత, మొదటి ఆదాము సృష్టించబడిన తర్వాత, ఎప్పుడైతే మొదటి ఆదాము దేవునికి వ్యతిరేకంగా అపవాది చేత ప్రేరేపించబడి దేవుడిచ్చినటువంటి ఆ జోయ జీవాన్ని, దేవుని లాంటి జీవాన్ని, దేవుని యొక్క జీవాన్ని పోగొట్టుకున్నాడో, అక్కడ ఆదికాండం మూడు అధ్యాయంలో మనం చూస్తాం, ఆదాము చనిపోయాడని మనం చూస్తాం. కానీ ఆదాము ఎక్కడ చనిపోయాడు అని మనం ఆలోచన చేస్తే కనుక, ఆదాము చనిపోవడం అంటే అర్థం ఏంటంటే, దేవుడిచ్చినటువంటి జీవమైనటువంటి జోయే లైఫ్ ఆదాములోంచి వెళ్ళిపోయింది. ఆదాము ఇంకా మిగతా జీవుల్లాగా ప్రాణము, శరీరము, ప్రాణం యొక్క కంట్రోల్తో, ఆధిపత్యంతో శరీరము యొక్క లిమిటేషన్స్లోకి, శరీరం యొక్క పరిధుల్లోనికి వచ్చేసినటువంటి వ్యక్తిగా మనం చూడొచ్చు. లేకపోతే ఆదాము చనిపోవడానికి సృష్టించబడలేదు. ఆదాము నిత్యము దేవునితో ఉండడానికి, ఆదాము ఆదాము ద్వారా మనందరం కూడా, సకల మానవాళంతా కూడా మరణము చూడకుండా నిత్యము జీవించాలి, దేవునిలాగా దేవుని జీవం కలిగి దేవునితో పాటు జీవించాలని చెప్పి దేవుడు గొప్ప ప్రణాళికతో మనుషుల్ని సృష్టించాడు. కానీ మనిషి ఎప్పుడైతే పడిపోయి ఆ యొక్క మరణము, జోయ జీవం వెళ్ళిపోయి ప్రాణం యొక్క ఏలుబడిలోనికి, శరీరం యొక్క పరిధుల్లోనికి వెళ్ళిపోయాడో, అక్కడి నుంచి మనం చూస్తే కనుక మనుషుల యొక్క జీవనం, జీవితం యొక్క కొలమానం మనం చూస్తే కనుక వాళ్ళు జీవించినటువంటి సంవత్సరాలు తగ్గుకుంటూ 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 వచ్చి ఈరోజు చాలా తక్కువ వయసులోనే చాలామంది చనిపోయే స్థితికి వస్తూ ఉన్నారు. శరీరం యొక్క లిమిటేషన్స్లోకి ఆదాము వచ్చేసాడు. ఆత్మ యొక్క ఆధీనంలో నుంచి, ఆధిపత్యంలో నుంచి శరీరం యొక్క పరిధుల్లోనికి, శరీరం సహకరిస్తే తప్ప లేని స్థితిలోనికి ఆదాము పడిపోవడానికి కారణం ఏంటంటే కనుక, ఆదాముకి దేవుడిచ్చినటువంటి ఆ జీవాన్ని ఆదాము పోగొట్టుకోవడమే. అయితే దేవుడు తన ప్రణాళికలో, తన ఉద్దేశంలో, తన చిత్తంలో మనుషులు నిత్యము ఆయనతో పాటు ఆయన వల్లే జీవించాలని ఆయన యొక్క సంకల్పము ఆయన విడవకుండా తర్వాత కొన్ని సంవత్సరాలకి ఆయనే మనుష్య రీతిగా ఈ భూమి మీదకి యేసు ప్రభు వచ్చి మనందరి కొరకు ఆయన మరణమైపోయి ఆయన మన స్థానంలో మనకు రావలసినటువంటి నిత్య మరణం అనే శిక్షను, పాప శిక్షను, ఆ దోష పరిహారాన్ని ఆయన చెల్లించాడు. చెల్లించి ఆయన ఏం విడుదల చేశారంటే కనుక, ఏ జీవాన్నైతే ఆదాము పోగొట్టుకున్నాడో, ఆదాము కోల్పోయేలాగా అపవాది చేత నాశనం చేయబడ్డాడో అదే జీవాన్ని సమృద్ధిగా యేసు ప్రభు విడుదల చేశాడు. అందుకే రెండో కొరింథీయులు రాసిన పత్రికలో పౌలు చెప్తా ఉన్నాడు ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఎవడైతే క్రీస్తు నందుంటాడో వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము కొత్తవైందని పౌలు చెప్తా ఉన్నాడు. తర్వాత ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఉంటుంది, మనము మనం పాపంలో చనిపోయినప్పుడు క్రీస్తుతో కూడా ఆయన మనల్ని మరలా మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన క్రీస్తుతో మరలా మనల్ని బ్రతికించాడు అని ఆ రెండో అధ్యాయం అంతా కూడా మనం చూస్తే కనుక పౌలు ఎన్నో విషయాలు చెప్తా ఉన్నాడు. మనం తిరిగి బ్రతికించబడ్డాం. తిరిగి బ్రతికించబడ్డం అంటే ఎలా బ్రతికించబడ్డాం? మరలా మన ఆత్మ బ్రతికించబడింది. మన ఆత్మ బ్రతికించబడ్డం అంటే ఏంటి? జోయే జీవం మరలా తిరిగి మనలోనికి ప్రవేశించింది, ఇవ్వబడింది. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయం చివరి వచనాల్లో ఉంటుంది, దేవుడు మనకి నిత్య జీవముని అనుగ్రహించాడు, ఆ నిత్య జీవము ఆయన కుమారుని యందు ఉన్నదని ఉంటుంది. యేసు ప్రభునందు ఉంది నిత్య జీవం. యేసు ప్రభు ద్వారా నిత్య జీవం ఇవ్వబడింది. ఆ నిత్య జీవం ఏంటి? జోయే లైఫ్, దేవుని లాంటి జీవం ఇవ్వబడింది. ఎప్పుడైతే మనం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నామో, యేసు ప్రభువుని అంగీకరిస్తున్నామో, యేసు ప్రభువులోనికి వస్తున్నామో, క్రీస్తులోనికి వస్తున్నామో, మనం ఏం చేయబడుతున్నామంటే నూతన సృష్టిగా మార్చబడుతున్నాం. We we become a new creation. మన ఆత్మ తిరిగి జీవింప చేయబడతా ఉంది. అయితే ఇప్పుడు మరలా మరలా మనిషి ఆ జీవాన్ని, ఆ నూతన సృష్టిగా మార్చబడినటువంటి స్థితిని కోల్పోకుండా దేవుడు తన ప్రణాళికలో ఉన్నతమైనటువంటి ప్రేమని, అమోఘమైనటువంటి ఆయన సంరక్షణని, రక్షణలో సంరక్షణని ఆయన విడుదల చేశాడు. ఎలా విడుదల చేశాడు? ఇప్పుడు ఆయన ఈ జీవాన్ని, మనకిచ్చినటువంటి ఈ జోయ జీవాన్ని, మనకిచ్చినటువంటి ఈ నూతన సృష్టి అనే అర్హతని, ఈ నూతన సృష్టి యొక్క కాపుదలని ఆయన మన చేతికి ఇవ్వకుండా ఆయన తన కుమారుడైనటువంటి క్రీస్తు చేతికి అప్పగించాడు. అందుకే కొలస్సీయులు రాసిన పత్రికలు ఏమని ఉంటుందంటే, మీరు క్రీస్తుతో పాటు లేపబడిన వారైతే పైనున్న వాటి మీదే మీరు దృష్టి పెట్టండి. ఆయన పైన తండ్రి తండ్రి కుడి పార్శ్వం మీద కూర్చున్నాడు. మీ జీవము క్రీస్తునందు దేవుని దగ్గర దాచబడింది.
మన మన యొక్క జీవం, మన లైఫ్ క్రీస్తుతో పాటు దేవుని యందు దాచబడింది. ఎప్పుడైతే క్రీస్తు ప్రత్యక్షమవుతాడో మహిమలో మనం కూడా ఆయనతో ప్రత్యక్షమవుతామని పౌలు చెప్తున్నాడు. మీరు మూడు ఒకటి నుంచి మూడు వచనాలు చదివితే మీకు అర్థమవుతుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి మూడు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు చదివితే మన లైఫ్కి ఇప్పుడు సెక్యూరిటీ పెరిగిపోయింది. అపవాది ఇప్పుడు మన లైఫ్ని, మన మన జోయ జీవాన్ని, మన నూతన సృష్టి యొక్క ఆ యొక్క ప్రత్యేకతని దొంగిలించలేడు, అపహరించలేడు. ఎందుకు అపహరించలేడు అంటే కనుక యేసు ప్రభు దానికి సెక్యూరిటీ. ఇప్పుడు దేవుడు అది మన చేతిలో పెట్టలేదు, ఆదాము చేతిలో పెట్టినట్టుగా మరలా మన చేతిలో పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అంటే కనుక మరలా మనం పోగొట్టుకుని మరలా మనం నాశనంలోకి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఆయన తన ప్రియకుమారుణ్ణి దానికి ఎలా ఉంచారంటే ఆయన యందుంచి పరిశుద్ధాత్మని సంచాకరువుగా, సెక్యూరిటీగా, గ్యారంటీగా ఆయన ఆయన పరిశుద్ధాత్మని ఉంచాడని మీ అందరినీ నేను తెలియజేస్తాను. We are new creation, we are new created, new నూతనంగా మనం సృష్టించబడ్డాము. అయితే మీరు బావేనండి, మరి నూతనంగా సృష్టించబడ్డాం కదా, ఎందుకు మనిషి పాపం చేస్తున్నాడు? ఎందుకు విశ్వాసులు కూడా బలహీనతల్లోకి వెళ్ళిపోతున్నారు? ఎందుకు విశ్వాసులు కూడా లోకపరమైనటువంటి ఆ స్వభావాలు, ఆ హృదయము, ఆ యొక్క ఆ విషయాలు ఇవన్నీ కొంతమంది చెప్తారు, ఇవన్నీ పాపాలు, ఇవన్నీ పాప ఎస్ పాపాలే కాదని ఎవరు అనట్లేదు. అయితే ఒక విషయం మనం మర్చిపోకూడదు, మన ఆత్మ నూతన పరచబడింది కానీ మన శరీరం నూతన పరచబడలేదు. మన ఆత్మకి విమోచన వచ్చేసింది కానీ కంప్లీట్గా మన ఆత్మ పూర్తిగా విమోచించబడిపోయింది, మన ఆత్మ నూతనంగా మార్చబడిపోయింది, యేసు ప్రభువులాగా వందకు వంద శాతం మార్చబడిపోయింది. అయితే కానీ మన శరీరం ఇది ఆదాము నుంచి వచ్చింది. ఇది ఆదాములో నుంచి మనం మన మన తల్లిదండ్రుల ద్వారా ఈ శరీరం ద్వారా మనం బయటకు వస్తూ ఉన్నాం. ఈ శరీరం మనకి మన తల్లిదండ్రుల ద్వారా, వారికి వారి తల్లిదండ్రుల ద్వారా, వారికి వారి పూర్వీకులు పూర్వీకులు అలా మనం చూస్తే ఆదాము ద్వారా మనకి సంక్రమించింది ఈ శరీరం. అయితే దేవుడు దీనికి ఒక క్రమాన్ని పెట్టాడు. ఇప్పుడు నూతన సృష్టిగా మార్చబడినటువంటి మనం దేవునితోనూ దేవుని వాక్యంతోనూ దేవుని సన్నిధిలో మనం లింగర్ అయి ఉంటే గనక, అనుసంధానం చేయబడితే గనక మరీ నూతన పరచబడుతుంది. మన మనసు నూతన పరచబడుతుంది, మన హృదయం నూతన పరచబడుతుంది, మన ఆలోచనలు నూతన పరచబడతాయి, మన నూతన స్వభావం వస్తుంది, మన శరీరం కూడా ఏం చేయబడుతుంది అంటే నూతనంగా మార్చబడుతుంది. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ఈ విషయం ప్రత్యేకంగా దేవుడు నాకు విడుదల చేసినప్పుడు నేను చాలా దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేకపోయాను. యేసు ప్రభు మొదటి రాకడలో మన ఆత్మకి పరిపూర్ణమైనటువంటి విమోచన వచ్చింది. యేసు ప్రభు రెండో రాకల్లో మధ్యాకాశంలో ఆయనకు వచ్చినప్పుడు మన శరీరానికి పరిపూర్ణంగా విమోచన రాబోతా ఉంది. మన మన శరీరం, ఈ మర్త్యమైన శరీరం అమర్త్యమైనదిగా మార్చబడబోతా ఉంది.
ఈ ఈ క్షయమైనటువంటి శరీరం అక్షయమైనటువంటిగా మార్చబడబోతుంది. ఈ శరీరం మహిమా శరీరంగా మార్చబడబోతా ఉంది. మీరు ఒకటో కొరింథీయులు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం అంతా మీరు చదువుకోండి. అక్కడ పునరుత్థానం గురించి పౌలు చెప్తా ఉన్నాడు. పునరుత్థానంలో ఏం జరగబోతుందో పౌలు చెప్తా ఉన్నాడు. మరణం, death is the final enemy. మన అంతిమ శత్రువు ఎవరంటే కనుక పాపం కాదు. పాపాన్ని ఆల్రెడీ యేసుప్రభు క్లియర్ చేసేసాడు. పాపాన్ని ఆల్రెడీ యేసుప్రభు నాశనం చేసేసాడు. పాపం ఆల్రెడీ నాశనం చేయబడిపోయింది. మనం పాపాలతో పోరాటం చేస్తున్నాం, పాపంతో కాదు. పాపంతో ఎవరు పోరాటం చేయలేరు, పాపాన్ని ఎవరు తీసుకోలేరు. పాపాన్ని కేవలం యేసుప్రభు మాత్రమే తీయగలడు, తీసేశాడు. ఇప్పుడు పాపాలతోనే మనం పోరాటం చేస్తున్నాం. అయితే మన ఎనిమి, మన శత్రువు పాపం కాదు. మన శత్రువు ఇప్పుడు పాపం, ఎందుకంటే మన శత్రువు పాపమే, ఆ పాపాన్ని యేసుప్రభు తీసేశాడు. కానీ మన శత్రువు అయినటువంటి పాపం ద్వారా వచ్చినటువంటి మరణం మన అంతిమ శత్రువు. మనిషి యొక్క ఫైనల్ ఎనిమీ ఎవరంటే గనక మరణం. Death is the enemy of the human kind, మానవాళి యొక్క శత్రువు. అయితే యేసుప్రభు ఏమని చెప్తున్నాడంటే, నా మొదటి రాకడలో పాపానికి పులుస్టాప్ పెట్టాడు, పునరుత్థానం చెందాడు, ఆయన ప్రథమ ఫలంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు రెండోసారి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మనందరం కూడా పునరుత్థానం చెందబోతా ఉన్నాం. మన ఫ్లెష్ రెన్యూ చేయబడుతుంది. మొదటి రాకడలో యేసుప్రభు మొదటి రాకడలో స్పిరిట్ రెన్యూ చేయబడింది. యేసుప్రభు రెండో రాకడలో ఫ్లెష్ రెన్యూ చేయబడుతుంది. మహిమ శరీరం అయిపోతాం మనం. ఒకవేళ అప్పటికి బ్రతుకుంటే మార్పు చెందుతాం, ఒకవేళ అప్పటికి మనం చనిపోతే తిరిగి లేస్తాం, తిరిగి లేస్తాం. సో ఈ సీక్రెట్ ఎప్పుడైతే ప్రభు నాకు చెప్పారో అసలు నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతించాను. ఎంత ప్రేమ దేవునికి. మనం మనం మన లైఫ్ని కోల్పోయే అవకాశం లేదు. ఎవరైతే క్రీస్తు నందున్న ఉన్నారో వాళ్ళు నూతన సృష్టి. You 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 are in the Christ Jesus. So ఇంకొక విషయం మీకు చెప్తాను. యేసు ప్రభు గత కాలంలో మనం చేసినటువంటి అన్ని పాపాలని, పాపాన్ని కూడా యేసు ప్రభువులో దేవుడు సెటిల్ చేసేసాడు. అయితే ఇప్పుడు ఇంకా మనం నూతన పరచబడలేదు, ఇంకా మనం ఓల్డ్ ఓల్డ్ ఫ్లెష్లోనే ఉన్నాం, మన పాత శరీరంలోనే ఉన్నాం. చూడండి, కొంతమంది వేషధారణ భక్తులుగా మార్చబడ్డానికి కారణం ఏంటంటే వాళ్ళకి రహస్యం తెలియకపోవడమే. బాప్తిజం తీసుకున్న రెండు రోజులు, మూడు రోజులు, ఒక నెల రోజులు, రెండు మూడు నెలలు ఓ ఫైర్గా నూతనంగా అంత క్రొత్తదిగా మారిపోయినట్టుగా ఉంటుంది, ఫీల్ అవుతారు, మై అది భ్రమలోకి వెళ్ళిపోతారు, ఆ ఫీలింగ్ ఉంటుంది. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి అర్థమవుద్ది, ఇది చేయలేకపోతున్నాను, ఇది నా వల్ల అవ్వట్లేదు అని స్లోగా వాళ్ళు కొంతమంది ఏమవుతారంటే బ్యాక్ స్లైడ్ అయిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు. కొంతమంది అక్కడ ఇంకొక అవతారం ఎత్తుతారు, ఏంటంటే వేషధారణ.
చర్చిలో ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగా, అందరిలో ఉన్నప్పుడు ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు ఒకలాగా. అయితే మొత్తానికి లోకంలోకి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది అయితే, రెండో గుంపులోకి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరంటే వేషధారులుగా మారిపోయే వాళ్ళు ఇంకొంతమంది. ఎందుకు వాళ్ళు అలా మారిపోతున్నారంటే కనుక they don't know the secret. What is the secret? ఏంటి సీక్రెట్ అంటే కనుక మనం క్రొత్త ఆత్మే కానీ పాత శరీరంలో ఉన్నాం. ఈ పాత శరీరానికి కూడా దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, పౌలు చెప్తా ఉన్నాడు, రోమీయులు రాసిన పత్రిక అంతా మీరు చదవండి, క్రీస్తు యేసును మృతులలో నుండి లేపిన వాని ఆత్మ మీలో కూడా నివసిస్తే గనక మృతమైపోయిన మీ శరీరాన్ని, మీ మోర్టల్ బాడీని ఆయన రెన్యూ చేయగలడు, తిరిగి జీవింప చేయగలడు, తిరిగి జీవింప చేయగలడు. మనం పునరుత్థానపు శక్తిని ఈ శరీరంలోనే అనుభవించవచ్చు. మన విశ్వాసం పెడితే గనక దానికి, మనం మన విశ్వాసాన్ని స్ట్రెచ్ చేస్తే గనక, సాగదీసి మన విశ్వాసాన్ని అక్కడ దాకా తీసుకెళ్తే గనక, వాక్యం మనం బాగా గ్రహించి మన విశ్వాసం వాక్యంతో కలిపితే గనక మనం ఏం చేయబడతామంటే మన మైండ్ రెన్యూ చేయబడుతుంది, మన హార్ట్ రెన్యూ చేయబడుతుంది, మన రిజరక్షన్ పవర్ని పునరుత్థానం చెందకుండానే పునరుత్థానపు శక్తిని మనం అనుభవిస్తాం. అందుకే పౌలు చాలా సందర్భాల్లో చనిపోవలసినటువంటి సందర్భాల్లో కూడా తిరిగి బ్రతికి మరలా సువార్త ఎలా ప్రకటించారంటే కనుక he experience the resurrection power. Experience the resurrection power, literally resurrection power experience చేశాడు. నేను నా లైఫ్లో చాలామంది మ్యాన్ ఆఫ్ గాడ్స్ గురించి విన్నాను. అపోస్తులు మోసెస్, పౌలోస్ అనే మ్యాన్ ఆఫ్ గాడ్ కోసం నేను నేను చాలా అడ్మైర్ అయిపోయాను ఆయన ఆయన గురించి విన్నప్పుడు. ఒక సందర్భంలో ఆయన కొట్టేసి చనిపోయాడని వదిలేసిన తర్వాత ఆయన మరలా తిరిగి రిజర ఆ నూతనంగా లేచి మరలా ఆయన సువార్త ప్రకటించాడు, నూతన శక్తితో సువార్త ప్రకటించాడు. ఎందుకు ప్రకటించగలిగాడంటే కనుక he experience the resurrection power. How he experience? Through faith. వేషధారణతో మనం అనుభవించలేము, లేకపోతే ఉద్రేకంతో మనం అనుభవించలేము. సత్యం మనల్ని స్వాతంత్రులుగా చేస్తుంది. యేసుప్రభు చెప్పాడు, శత్రువు దొంగ నాశనమును దొంగతనమును హత్యను నాశనం చేయడం తప్ప మరి దేనికి రాడు. అయితే నేను జీవాన్ని, సమృద్ధైన జీవాన్ని, సమృద్ధైన జీవం ఆల్రెడీ ఇవ్వబడిపోయింది. ఎలా ఇవ్వబడిపోయింది? ఆయన మన ఆత్మను రెన్యూ చేసేసాడు. ఇప్పుడు మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే మనకి విశ్వాసం అవసరం, మనకి లేఖనంలో ఉన్నటువంటి గ్రహింపు అవసరం. మనం నూతన నిబంధనలు ఇవ్వబడినటువంటి బెనిఫిట్స్ని మనం చాలా బాగా గ్రహించాలి. ఈరోజు చాలామంది విశ్వాసులు వేషధారులుగా మారిపోవడానికి వందకి వందలో తొంభై తొమ్మిది మంది అలా ఉండడానికి రీజన్ ఏంటంటే they don't know the proper revelation, they don't have the proper revelation. వాళ్ళకి సరైన ప్రత్యక్షత లేదు. ఏం చేయబడ్డది, ఏం జరిగింది, ఏం జరగబోతుంది. Resurrection is the final victory. మనం తిరిగి లేపబడ్డం, పునరుత్థానం చెందడం అనేది ఫైనల్ విక్టరీ. ఎలా ఫైనల్ విక్టరీ అంటే అప్పుడు డెత్ కంప్లీట్గా ఓడిపోద్ది కాబట్టి మరణం ఓడిపోద్ది. ఆల్రెడీ మరణం ముళ్ళు యేసుప్రభు విరిచేశాడు. ఆ మరణం ఎప్పుడు ఓడిపోద్ది అంటే మనం పునరుత్థానం చెందిన తర్వాత. మనం ఎప్పుడు పునరుత్థానం చెందుతామంటే యేసుప్రభు మధ్యాకాశంలోకి వచ్చిన తర్వాత.
సో ఆయన ఫస్ట్ రాకల్లో మన ఆత్మని సెటిల్ చేశాడు. ఆయన రెండో రాకల్లో మన మన శరీరాన్ని కూడా ఆయన సెటిల్ చేస్తాడు. ఈ లోపల మనం విశ్వాసం పెంచితే కనుక, ఈ లోపల మన విశ్వాసాన్ని ఉపయోగిస్తే కనుక, ఆ నూతన ఆ పునరుత్థానపు శక్తిని మనం ఈ శరీరంలో ఇప్పుడే పౌల్లాగా, అనేక మంది భక్తుల్లాగా, అనేక మంది మిషనరీస్ లాగా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, అనుభవించవచ్చు. సో ఈ గ్రహింపుతో మనందరం ముందుకి సాగాలని నేను కోరుకుంటా ఉన్నాను. సో ఈ విషయాలు చాలా చాలా ప్రాముఖ్యమైనవి. కేవలం ఏదో రక్షించబడ్డాము, సంఘానికి వెళ్తున్నాము, అప్పులు పోవాలని ప్రార్థన చేస్తున్నాము, ఆరోగ్యం రావాలని ప్రార్థన చేసుకుంటున్నాము, దశంభాగాలు ఇస్తున్నాము, కానుకలు ఇస్తున్నాము, అన్ని విషయాల్లో ముందుండి పనులు చేస్తున్నాము, వీటితోనే అయిపోలేదు. My beloved, my beloved, please please understand, there is a life. ఇంకో లైఫ్ ఉంది. యేసు ప్రభు నిన్ను ప్రేమించి నిన్ను రక్షించడానికి కారణం ఏంటంటే కనుక, you become a little Christ on this earth. ఈ భూమి మీద నువ్వు చిన్న యేసు ప్రభులాగా కనిపించాలి, జీవించాలి అని ఆయన కోరుకుంటా ఉన్నాడు. అలా మనం జీవించాలంటే we need a deeper revelation from the word of God. దేవుని వాక్యంలో మనకు లోతైన ప్రత్యక్షత అవసరం. మన ఆత్మ మన ఆత్మ జీవితాన్ని మన పరిపక్వతలోనికి మనం నడిపించుకోవడం చాలా అవసరం. దయచేసి ఎవరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. మీరు వేషధారణ క్రిస్టియన్స్గా, క్రైస్తవులుగా ఉండొద్దు. వెనక్కి వెళ్ళిపోయే భక్తిహీనులుగా కూడా ఉండొద్దు. దేవుని వాక్యంలో ఇవ్వబడినటువంటి బెనిఫిట్స్ని, ఆ యొక్క నూతన సృష్టి యొక్క లాభాలన్నింటిని మీరు గ్రహించి, అర్థం చేసుకుని, ఒప్పుకుని, తీసుకుని, వాటిని మీరు అనుభవించి దేవునికి మహిమకరంగా, అనేక మందికి దేవునికరంగా మీరు జీవించాలని ప్రభునందు మీ ప్రియమైన సహోదరుడిగా నేను కోరుకుంటూ, మిమ్మల్ని అందరినీ అలాంటి కృపతో దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ, దేవుడు మనందరినీ తన పునరుత్థానపు శక్తితో దీవించి, ఆశీర్వదించి, నడిపించి ఆయన మహిమ కొరకు మనల్ని సిద్ధపరిచి వాడుకొనును గాక. May the Lord bless you all. Amen.
பரம அழைப்பின் பந்தய பொருளுக்காய் நான் லக்கை நோக்கி ஓடுகிறேன், ஓடுகிறேன் நான்.